ఈరోజు పోలింగ్ ఆ, అన్ని లొకేషన్స్లో ఇన్ పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో అన్ని లొకేషన్స్లో పోలింగ్ స్టార్ట్ అయింది.
కొంచెం పైకి లేపు.
పోలింగ్ ముమ్మరంగా స్టార్ట్ అయింది.
ఎవరిది?
ఎక్కడ ఏవా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అట్లాంటివి ఏం జరగలేకుండా మేము పగడ్బందీ బందోబస్తు చేశాము. More than more three thousand two hundred and twenty men అంతా ఫీల్డ్లో ఉన్నారు. థర్టీ ఫైవ్ కంపెనీస్ ఉన్నాయి. సిఏపిఎఫ్ థర్టీ ఫైవ్ సెక్షన్స్ మొత్తం కలిపి ఈ ఒక ఫైవ్ కంపెనీస్ డిఫరెంట్ ఏరియాలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాయి. అవే కాకుండా మనకు స్పెషల్ పార్టీస్ ఉన్నాయి. ఎల్డబ్ల్యూ ఏరియాలో మొత్తం డ్రోన్ ఆపరేషన్ నడుస్తూ ఉంది. ఇప్పటివరకు అన్ని రెండు మూడు పోలింగ్ లొకేషన్స్ నేను విజిట్ చేశాను. ఇక్కడ మంథనికి వచ్చాము. మంథనిలో ప్రశాంతంగా నడుస్తూ ఉంది. మా పార్టీస్ అన్ని స్పెషల్ మొబైల్ ఫోర్సెస్ కానీ, special striking force, striking force and route mobiles అన్నీ యాక్టివ్గా తిరుగుతున్నాయి. అండ్ పబ్లిక్ కూడా చాలా ప్రశాంతంగా, చాలా డిసిప్లిన్గా చేస్తున్నారు. ఇదే డిసిప్లిన్ కంటిన్యూ చేయాలని. ఇప్పటికైతే టెన్ పర్సెంట్ అయింది. టెన్ ఓ క్లాక్ వరకు టెన్ పర్సెంట్ అయింది. ఇంకా ఈ ఇప్పుడు ఇంక్రీజ్ అవుతుందని ఆలో- ఆశిస్తున్నాము. ఎనీ ఇష్యూస్ ఉంటే కూడా మేము ఇమీడియట్గా సార్ట్అవుట్ చేయడానికి రెడీగా ఉన్నాం.
మీ పార్లమెంట్ పరిధిలో ఎటువంటి ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు ఏమన్నా?
ఇప్పటికైతే ఏం జరగలేదు. ఇప్పటికైతే ఓన్లీ థింగ్ is ఒక రెండు ప్లేసెస్లో ఈవీఎంస్ కొద్దిగా చేసి ఇమీడియట్గా టెన్ మినిట్స్లో మొత్తం కంప్లీట్గా ఈవీఎంని రీప్లేస్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా వేరే ఇష్యూస్ ఏం లేవు. Thank you.